ఒక చిన్న కథ. గుమ్మడికాయల వ్యాపారం. గంగరాజు ఒక చిన్న గ్రామంలో రైతు. ఈసారి అతను శ్రమపడి చాలా గుమ్మడికాయలు పండించాడు. అతను చాలా సంతోషంగా కూడా ఉన్నాడు. ఎందుకంటే అతని దగ్గర 1000కి పైగా పండిన గుమ్మడికాయలు ఉన్నాయి. వాటిని బండి మీద వేసుకుని పట్నం సంతకు బయలుదేరాడు. ఇన్ని గుమ్మడికాయలు అమ్మేస్తే చాలా డబ్బు వస్తుంది. దాంతో భార్యకు బంగారు నగ కొనవచ్చు అని కలలు కంటూ గంగరాజు సంత చేరుకున్నాడు. అక్కడ ఒక మంచి చోటు చూసుకుని తన వ్యాపారం మొదలుపెట్టాడు. కానీ అదేమిటో వ్యాపారం చాలా మందకొడిగా సాగింది. సాయంకాలం వరకు 50 గుమ్మడికాయలు కూడా అమ్ముడుపోలేదు. గంగరాజు దిగులు పడ్డాడు. తానేమి ఎక్కువ ధర కూడా చెప్పడం లేదు. అయినప్పటికీ వ్యాపారం ఎందుకో మందకొడిగా సాగుతోంది. మరుసటి రోజు గంగరాజు అక్కడ సంతలో తిరుగుతూ ఉంటే ఒక అంగడి ముందు ఇలా రాసి ఉంది, ఇక్కడ ఉపాయాలు అమ్మబడును. ఆ వ్రాత గంగరాజుని ఆకర్షించింది. అక్కడ ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. అతనికి గంగరాజు తన గుమ్మడికాయల వ్యాపారం గురించి చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి అన్నాడు, భయపడకు, నీ గుమ్మడికాయలు అమ్ముడవుతాయి. నా దగ్గర 2 ఉపాయాలున్నాయి. చిన్న ఉపాయం ఖరీదు 250, పెద్ద ఉపాయం ఖరీదు 500. నీకు ఏది కావాలో చెప్పు అన్నాడు. గంగరాజు కొద్దిగా ఆలోచించి, ఇప్పుడు 250 రూపాయల ఉపాయం చాలు అన్నాడు. ఆ ఆసామికి 250 ఇచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి అడిగాడు, నువ్వు గుమ్మడికాయల్ని ఎంతకు అమ్మదలుచుకున్నావు? గంగరాజు అన్నాడు, ఒక గుమ్మడికాయ 20 రూపాయలకి అమ్ముతాను. సరే, ఒక పని చెయ్యి, 40 రూపాయల గుమ్మడికాయ సగం ధరకే, అంటే కేవలం 20 రూపాయలకే అని అరుస్తూ ఉండు. ఎక్కువ మంది నీ దగ్గర గుమ్మడికాయలు కొంటారు అన్నాడు ఆ వ్యక్తి. గంగరాజు కూడా అలాగే చేశాడు. ఆ దినం ఎక్కువ కాయలు అమ్ముడయ్యాయి. సాయంకాలానికి గంగరాజు లెక్క చూసుకుంటే ఓ 200 కాయలు అమ్ముడయ్యాయి. అయినప్పటికీ అన్ని కాయలు అమ్ముడయ్యేప్పటికీ ఇంకా 4 దినాలవుతుంది అని గంగరాజు మళ్ళీ బెంగపడ్డాడు. మరుసటి రోజు మళ్ళీ ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాడు. తన సమస్య చెప్పాడు. ఆ వ్యక్తి నవ్వి, మొదటే పెద్ద ఉపాయం కొనుక్కుని ఉంటే ఈ పాటికి గుమ్మడికాయలన్నీ అమ్ముడుపోయేవి అన్నాడు ఆ వ్యక్తి. వెంటనే గంగరాజు ఆ వ్యక్తికి 500 ఇచ్చి ఆ ఉపాయం ఏమిటో చెప్పమన్నాడు. ఆ వ్యక్తి ఇలా చెప్పాడు, ఒక గుమ్మడికాయ ధర 40 రూపాయలు. ఒకటి కొంటే ఇంకొకటి ఉచితం అని అరుస్తూ వ్యాపారం చెయ్యి, నీ గుమ్మడికాయలు త్వరగా అమ్ముడవుతాయి అన్నాడు. గంగరాజు అలాగే చేశాడు. అదేం విచిత్రమో, చాలామంది ఎగబడి గుమ్మడికాయలు కొనుక్కుపోయారు. మధ్యాహ్నానికల్లా గంగరాజు దగ్గర ఉన్న అన్ని కాయలు అమ్ముడైపోయాయి. గంగరాజు సంతోషంగా తన పల్లెకు బయలుదేరి వెళ్ళిపోయాడు.